నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో గల సమ్మక్క సారలమ్మ జాతర వద్ద అమ్మవార్లు గద్దె మీద చేరుకున్న సందర్భంగా భక్తులు లక్షలాది సంఖ్యలో పాల్గొని తమ తమ కోరికలను నెరవేర్చుకుంటున్నారు. తాము క్షేమంగా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని అమ్మవార్లు ఆశీస్సులు అందుకుంటున్నారు. తమ కోరికలు నెరవేరడంతో వివిధ రూపాల్లో మొక్కులు చెల్లించుకుంటున్నారు.
దేవుడికేగా, దేవుడికేగా, ఇంట్లో తొక్కుకోవడానికి కాదుగా.
వాళ్ళు కట్టుకున్నది.
దేవుడికేగా, ఇంట్లో తొక్కుకోవడానికి కాదుగా.
వాళ్ళు కట్టుకున్నది.
ఇగో.
ఈరోజు సమ్మక్క జాతర అనేది ఇల్లందు మండలము భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ జాతర జరగడం జరుగుతుంది. లక్షలాది జనాలు రావడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు సమ్మక్క సారలమ్మ అనేది చాలా పవర్ఫుల్గా ఉన్నది. భక్తులు అనేది కోరిన కోరికలు తీరడం జరుగుతుంది. పిల్లలు కావాలి అంటే పిల్లలు కూడా అమ్మవారు ఇస్తున్నారు. వాళ్ళకి ఏది కావాలన్నా కానీ అమ్మవారు ఇక్కడ ఉండి వాళ్ళని అన్ని విధాలుగా కోరుకునే కోరికలు తీర్చే విధంగా చేస్తున్నారు. అలాగే మన ఎస్ఎస్ గార్డెన్ అని చెప్పేసి బొజ్జాయిగూడెంలో సమ్మక్క పేరు మీద, సమ్మక్క సారక్క అనే పేరు మీద ఇక్కడ మేము రీసెంట్ గా కట్టాము. 1 ఇయర్ అవుతుంది. అమ్మవారి దయ వల్ల అయితే ఇప్పటి వరకు అది స్టార్ట్ చేసిన దగ్గర నుండి కూడా మాకు ఎలాంటి హాని జరగలేదు. అన్నిటికీ ఆమె చూసుకుంటుంది అనేసి ఆమె పేరు మీదనే పెట్టుకోవడం జరిగింది. అక్కడ నుండి ఇప్పటి వరకు కూడా మాకు అన్ని మంచిగా జరుగుతున్నాయి. ఫంక్షన్ హాల్ బాగానే నడుస్తుంది. ఆమె పేరు మీద పెట్టుకున్నందుకు మేము కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నాము. ఇక్కడికి వచ్చే జనాభా కూడా బాగానే ఉంటున్నారు, అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇట్లానే ఇంకా ఇంకా అమ్మవారు ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి ఈ భక్తులందరూ ఆరోగ్యంగా ఉండి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి, విజయవంతం చేయాలని చెప్పేసి భక్తులందరికీ కోరుకుంటూ అమ్మవారు అందరికీ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సమ్మక్క సారక్కని ఎప్పుడూ మొక్కుతూ ఉంటాము. యాక్చువల్గా మేడారం పోవాల్సింది, కాకపోతే కొన్ని అనివార్య కారణం వల్ల ఇక్కడితో క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది ప్రస్తుతానికి. కాకపోతే ఎప్పుడు పోతూ ఉంటాము సమ్మక్క సారక్క. ఇక్కడ కూడా దీన్ని మినీ సమ్మక్క సారక్క మేడారం అని అంటారు. సో ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి పెట్టడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది. Not only దగ్గర దగ్గర ఒక 50,000 మెంబర్స్ దాకా వచ్చి ఉంటారు. మేము ఇప్పటిదాకా కూడా చాలా మందికి చాలా రకాలుగా ఉపాధి అన్నీ కల్పిస్తుంది. కానీ చాలా మనం ఏమన్నా ప్రేమగా ఆప్యాయంగా ఏమైనా కోరుకుంటే ఇట్లా సమ్మక్క సారక్క వాళ్ళని ఎప్పుడూ నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడైతే అన్యాయం చేయరు, ఎప్పుడు న్యాయం చేస్తారు. చాలా గొప్ప మహిమ ఉన్న ఇద్దరు దేవతలు. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళతో వీరమరణం పొందిన వీళ్ళిద్దరు ఎంత న్యాయం కోసం ఎలా వీరమరణం చెందారో అదేవిధంగా న్యాయంగా ఎవరు ఏం మొక్కుకున్నా కూడా వాళ్ళకి న్యాయం చేస్తారు అనేది చాలా నాటి గొప్పతనం. దగ్గర దగ్గర సమ్మక్క సారక్క అనేది మన జాతర 900 సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ అయింది. స్టార్టింగ్ మేడారం అనేది కొన్ని 2-3 కోట్ల మంది జనాభా దాకా ఉండే. కానీ అలాంటి జాతర ఆసియాలోనే కాదు వరల్డ్లోనే బిగ్గెస్ట్ మన జాతర అంటారు, ఈ ట్రైబల్ జాతర అంటారు. దగ్గర దగ్గర మేడారం అనేది 2-3 కోట్ల మంది వస్తారు. అంత 900 సంవత్సరాల క్రితం అనేది ఈ సమ్మక్క సారక్క జాతర అనేది స్టార్ట్ అయింది. అది మేడారంలో జరిగింది. ఆ తర్వాత ప్రతి గ్రామంలో, ప్రతి చెట్టులో, ప్రతి రాయిలో కూడా సమ్మక్క సారక్క వెళ్తారు అనేది ఒక నమ్మకంతో ఇలాగా ప్రస్తుతం ఇక్కడ మనం ఉంటున్న ఏరియా అలాంటి ప్రతి ఊర్లో, ప్రతి ఏరియాలో, ప్రతి తండాలో సమ్మక్క సారక్క జాతర అనేది ఉంటుంది. కారణం ఏంటంటే మనం నమ్ముతాం, బాగా ఆప్యాయంగా నమ్ముతాం, ప్రేమగా నమ్ముతాం. కాబట్టి చెట్టులో పుట్టలో కూడా సమ్మక్క సారక్క చూసుకుంటాం మనం. సో నమ్మిన వాళ్ళు ఎప్పుడు అన్యాయం చేయరు. చాలా గొప్ప, చాలా మంచి, చాలా ఏమన్నా కోరుకున్నా కూడా, ప్రతి 2 సంవత్సరాలకి మొక్కుకుంటా ఉంటాం. నాకు ఇది జరగాలమ్మా, ఇది జరగాలి, ఇది జరిగితే మీకు పలానా ఇస్తాము, పలానా పోస్తాం, పలానా ఉంటుంది అనేసి ప్రేమగా ఆప్యాయంగా కోరుకుంటాము. సో ఎప్పుడు వస్తుందా, ప్రతి 2 సంవత్సరాలకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఫిబ్రవరిలో ప్రతి 2 ఇయర్స్కి ఫిబ్రవరిలో వస్తుంది. ఆ రావడం వల్ల అనేది ఎప్పుడు వస్తుందా ఎదురు చూస్తూ ఉంటాం, వస్తుంది. అమ్మవారికి ఏమైతే మొక్కుబడులు కోరుకుంటామో, ఎప్పుడైతే మొక్కుకుంటామో ఈ 2 ఇయర్స్లో మనం మొక్కుకుంది దగ్గర దగ్గర జరిగిపోతుంది. జరిగిన తర్వాత మన 2 సంవత్సరాలకు వచ్చి ఇలాగా ఎక్కడ కుదిరితే అక్కడ, ఎక్కడ సమ్మక్క ఉంటే అక్కడ మనం బంగారం ఇచ్చి మనం ఏదైతే కోరుకుంటామో మన ఇచ్చేసుకుంటాము, ఏమైతే కోరుకుంటామో అది ఇచ్చేసుకుంటాము. అంత మహిమ గల గొప్ప.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.